భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామివారి ఆలయ భూములు ఆక్రమణ నుంచి కాపాడేందుకు వెళ్లిన ఈవో రమాదేవిపై పురుషోత్తపట్నం గ్రామస్తుల దాడిని ఖండిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఆలయాల్లోని అర్చక సంఘాలు, ఉద్యోగ సంఘాల నాయకులు ఆయా ఆలయాల్లో నిరసనలు వ్యక్తం చేశారు. నల్ల బ్యాడ్జీలు ధరించి ఈవోపై జరిగిన దాడిని ఖండించారు.
మొన్న భద్రాచలంలో జరిగినటువంటి ఈవో గారి మీద జరిగిన దాడిని ఖండిస్తూ పెద్దమ్మ తల్లి గుడి కమిటీ, కార్యనిర్వాహక అధికారి, సిబ్బంది మొత్తం కలిసి నిరసనగా ఏకకంఠంతో ఖండిస్తూ నిరసన వ్యక్తం చేస్తుంది.
భద్రాచలము శ్రీ సీతారామచంద్ర స్వామి వారి దేవస్థానానికి సంబంధించినటువంటి ఆలయ నిర్మాణము రామదాస్ గారు ఎంతో ప్రయాసలు వచ్చి కట్టారు. ఆ తర్వాత ఆలయానికి 18వ శతాబ్దం, 19వ శతాబ్దంలో పురుషోత్తమదాస్ గారు అనే వ్యక్తి దరిదాపుగా ఆలయానికి ఆ భూమి ఇచ్చి ఉన్నారు. అప్పటి నుంచి ఆ దేవాలయ భూమి అనేది శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానానికి చెందినట్లుగా డాక్యుమెంట్స్ ఉన్నాయి. అలాగే గౌరవ హైకోర్టు వారు కూడా ఆ దేవస్థానానికి చెందినటువంటిది అని చెప్పి డిక్లరేషన్ ఇచ్చారు. ఈ సందర్భంగా దేవాలయానికి సంబంధించిన కార్యనిర్వహణాధికారి ఎవరైతే ఉంటారో ఆలయ యొక్క రక్షణ బాధ్యత వారి మీద ప్రధానంగా ఉంటుంది. దేవాలయాలు భూమి అనేది అన్యాక్రాంతం అవుతున్నప్పుడు ముందుగా అందరికీ పోలీసు మరియు రెవెన్యూ అందరికీ కూడా తెలియజేసి ఆ భూముల ఆక్రమణను తొలగించడానికి సిబ్బందితో వెళ్ళటం జరిగిందని, అక్కడ ఆ పరిస్థితుల్లో వాళ్ళు గ్రామస్తులు మూకుమ్మడిగా దాడి చేస్తూ ఈ తెలంగాణ ప్రాంతం వాళ్ళని ఆంధ్ర ప్రాంతం రావద్దు అంటూ నినాదాలు చేశారని చెప్పి కొన్ని మనం వచ్చిన వీడియో క్లిప్పింగుల ద్వారా చూసాము. దేవుడు రాముడు అనేవారు అందరి వ్యక్తి, ఒక తెలంగాణ ప్రాంతమో లేకపోతే ఒక ఆంధ్ర ప్రాంతమో కాదు, హిందూ మతస్థులు అందరూ కూడా నిత్యం కొలుచుకునేటువంటి ఏకైక వ్యక్తి, ఏకైక స్వామి శ్రీరామచంద్రుడు. అటువంటి దేవాలయ భూములన్నీ అన్యాక్రాంతం అవుతున్నప్పుడు అడ్డుకోవటానికి వెళ్ళిన దేవాలయ సిబ్బందిని ఎవరైతే దానికి ముక్కుమ్మడిగా దాడి చేశారో అది చాలా హేయమైన పని అని భావిస్తూ దాన్ని దేవాలయ శాఖ నుంచి, శ్రీ పెద్దమ్మ తల్లి దేవస్థానం నుంచి సిబ్బంది అందరము కూడా ముక్తకంఠంతో ఖండిస్తున్నాం. జై పెద్దమ్మ తల్లికి. దేవాలయ భూములు, ఉద్యోగస్తుల మీద దాడులు.
సీనియర్ అసిస్టెంట్ గారు.